తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రాష్ట్రంలో మెడికల్ కళాశాలలను ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలని పీడీఎస్యూ డిమాండ్ చేస్తూ ఇవాళ సూళ్లూరుపేట RDO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ తిరుపతి జిల్లా కార్యదర్శి హెచ్ లోకేష్ పాల్గొని ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను అలాగే నూతనంగా నిర్మిస్తున్నటువంటి మెడికల్ కళాశాలలను ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేయటం చాలా సిగ్గుచేటు. దీన్ని పీడీఎస్యూగా వ్యతిరేకిస్తున్నాము. అలాగే యువగళం పాదయాత్రలో విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. జీవో నెంబర్ 107, 108 రద్దు చేసి పాఠశాల విలీనంను ఆపాలి. మరో జీవో నెంబర్ 77ను కూడా రద్దు చేసి పీజీ విద్యార్థులకు విద్యను అందించే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ను వాళ్ళ ఖాతాలోకి జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ సూళ్లూరుపేట నియోజకవర్గ కార్యదర్శి పి ప్రసాద్, సూళ్లూరుపేట కార్యవర్గ సభ్యులు శాంసన్, రాహుల్, విద్యార్థులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీను ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి, నడపాలి.
నడపాలి, నడపాలి.
మెడికల్ కాలేజీ ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి, నడపాలి.
నడపాలి, నడపాలి.
మెడికల్ కళాశాలను ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి, నడపాలి.
నడపాలి, నడపాలి.
PDSU.
జిందాబాద్.
PDSU.
జిందాబాద్.
PDSU.
జిందాబాద్.
సిగ్గో సిగ్గో రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటైజ్ చేయడం. సిగ్గో సిగ్గో రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటైజ్ చేయడం. రద్దు చేయాలి జీవో నెంబర్ 107, 108ను. రద్దు చేయాలి జీవో నెంబర్ 107, 108ను. రద్దు చేయాలి జీవో నెంబర్ 77ను. రద్దు చేయాలి జీవో నెంబర్ 77ను. PDSU. PDSU. పోరాడదాం మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. పోరాడదాం మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. సిగ్గో సిగ్గో రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేయడం. సిగ్గో సిగ్గో రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేయడం. రద్దు చేయాలి జీవో నెంబర్ 77ను. రద్దు చేయాలి జీవో నెంబర్ 107, 108ను. రద్దు చేయాలి జీవో నెంబర్ 77ను. రద్దు చేయాలి జీవో నెంబర్ 107, 108ను. సిగ్గో సిగ్గో ప్రభుత్వ పాఠశాల ప్రైవేటైజేషన్ చేయడం. సిగ్గో సిగ్గో ప్రభుత్వ కళాశాలను ప్రైవేటైజ్ చేయడం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
PDSU. PDSU.